కల్వరి టెంపుల్ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని సీ క్యాంప్ సెంటర్ వద్ద చలివేంద్రాన్ని ప్రారంభించారు. కల్వరి బుక్ సెంటర్ కింద ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రాన్ని కల్వరి టెంపుల్ కర్నూలు శాఖ ఇన్ఛార్జి వేణు, క్రైస్తవ నాయకులు రెవరెంట్ సజీవరాజు ప్రారంభించారు. ఎండలు ఎక్కువగా ఉన్నందువలన ప్రజలు ఈ చలివేంద్రాన్ని ఉపయోగించుకుని వారి దాహార్తిని తీర్చుకోవాలని వేణు కోరారు. ఈ చలివేంద్రంలో మంచినీటితో పాటు మజ్జిగ కూడా ప్రజలకు అందిస్తున్నామని వారు తెలియజేశారు. కల్వరి టెంపుల్ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
చల్లని మినరల్ వాటర్. మరి దైవజనులు కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ పి సతీష్ కుమార్ గారు మరి స్థాపించారు. ఇది ఇప్పటి నుంచి కాదండి, గత నాకు తెలిసి మరి 15 సంవత్సరాల క్రితం నుంచే ఈ యొక్క సేవా కార్యక్రమాలు హైదరాబాద్లో మిగిలిన ప్రాంతాలు జరుగుతున్నాయి. ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చల్లి నీళ్ళు ఇవ్వడమే కాదండి, చల్లని మజ్జిగ కూడా ఇవ్వాలి మనం అనే ఒక ఉద్దేశంతో వారి యొక్క కార్యక్రమాన్ని ఏ ఒక్కరు ఎండ దెబ్బకు తగలకుండా మరి ప్రయాణం వెళ్తున్నారు, వస్తున్న వారు చక్కగా ఈ యొక్క చల్లని మజ్జిగ, చల్లని నీళ్లు తాగి వెళ్ళాలి అని వారి ఆశ. మరి ఇదే కాదండి, 2009లో కూడా వరదలు వచ్చినప్పుడు ఈ కర్నూలు ప్రాంతాన్ని ప్రేమించి మరి 4 DCMలు ఆహార పదార్థాలు మరి 200 మందితో వచ్చి వారు ఇక్కడ మరి పంపిణీ చేసి వెళ్ళారు. అదేవిధంగా కరోనాలో కూడా మరి 10 కోట్లు ఖర్చు పెట్టి మరి కరోనాలో కూడా మరి మొదటి విడతలో 10 కోట్లు ఖర్చు పెట్టి అందరికీ ఆహారం పంచారు. తెలంగాణ, ఒరిస్సా, ఆంధ్ర బోర్డర్ అన్నిటికీ. అదేవిధంగా మరి తర్వాత వచ్చిన కోవిడ్లో కూడా ఎక్కడైతే కల్వరి సెంటర్స్ ఉన్నాయో, కల్వరి చర్చెస్ ఉన్నాయో వాటిని అన్నిటినీ వైద్యం అందట్లేదని హాస్పిటల్ చేశారండి. ఇంతమంది మరి రావడం మాకు ఎంతో సంతోషం అండి. మరి దేవుడు మిమ్మల్ని కూడా బాగా దీవించాలని, మీ పిల్లల్ని, మీ కుటుంబాల్ని దీవించాలని, రాబోయే రోజుల్లో మీరు అనేక మందికి దీవెనకరంగా ఉండాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా కల్వరి టెంపుల్ తరపు నుంచి జరగాలని మేము మనసారా కోరుకుంటున్నాము. ఇప్పటికే 17 సెంటర్లు జరుగుతున్నాయి. 17 కాదు, సుమారుగా 100 సెంటర్లు జరగాలి. 100 సెంటర్లు ఇటువంటి సేవా కార్యక్రమాలు, చల్లని మజ్జిగ, చల్లని మినరల్ వాటర్ ఎవరిస్తారండి? ఎవరిస్తారు? కానీ సతీష్ కుమార్ గారు వారి ఆశ ఏంటంటే మరి మనుషుల రూపంలోనే దేవుడు ఉన్నాడు కాబట్టి మనుషుల్ని ప్రేమిస్తే దేవుడిని ప్రేమించినట్టు మరి మనుషులకి సేవ చేయాలి అనే ఉద్దేశంతో వారి యొక్క సేవ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేశారు. ఇవి ఇంకా దిగ్విజయంగా జరగాలని, ఇంకా అనేక మందికి అనేక ప్రాంతాల్లో ఇవి ఏర్పాటు చేయాలని మేము మనసారా కోరుకుంటున్నామండి. మరి పిలవగానే మీరందరూ వచ్చి మాకు సహకరించినందుకు మీ అందరికీ మా నిండు ధన్యవాదాలు. Thank you అండి.